Priya, welcome to me news. Raghavapuram X road నందు రఘువీరారెడ్డి గెలుపుకు బాణసంచా స్వీట్లు పంపిణీ చేశారు. రాఘవపురం ఎక్స్ రోడ్ నందు కందూరు రఘువీరారెడ్డి గెలిచిన సందర్భంగా 5,63,000 మెజారిటీతో తెలిసిన సందర్భంగా బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోలా లింగయ్య గౌడ్, తాటికొండ సోమిరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మందవ శ్రీనివాస్ గౌడ్, రింగుల లింగమూర్తి గౌడ్, కోల రవి, కోల కృష్ణ, కారింగుల సైదులు గౌడ్, బొడ్డు వెంకటగౌడ్, బట్టిపల్లి సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం! ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! గారి నాయకత్వం! ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం! ఉత్తమ్ పద్మావతి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
నల్గొండ పార్లమెంటు ఎన్నిక ఈరోజు ఫలితాల్లో భారతదేశంలోనే ఐదవ అత్యధిక మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఈరోజు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో, ఎమ్మెల్యే పద్మావతి గారితో మా నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ రావడం జరిగింది. అదేవిధంగా మా రాఘపురంలో కూడా దాదాపు 600 మెజార్టీ కూడా సాధించడం జరిగింది. మా కార్యకర్తలు, మా నాయకులు అందరి కృషితో ఇంత మెజార్టీ సాధించడం జరిగింది.
కుందూరు రఘువీర్ రెడ్డి 5,60,000 ఓట్ల మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 6 నెలలు అయింది. చేసిన అభివృద్ధి పనులతోటి రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతోటి దేశంలో ఐదో స్థానంలో రఘువీర్ రెడ్డి ఉండడం జరిగింది. మా మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పద్మావతి గారి సహకారంతో మా రాఘపురం ఎక్స్ రోడ్డు మరియు రాఘపురంలో 600 మెజార్టీతోటి మేము రఘువీర్ రెడ్డిని గెలిపించినాం. కాంగ్రెస్ కార్యకర్తలు అపర్నిశలు సాయశక్తుల ఓట్లు వేయించి, పనిచేసి గెలిపించడం జరిగింది. ఆయన విద్యావంతుడు మరియు యువకుడు, చాలా అభివృద్ధి పనులు చేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.